అందరికీ నమస్కారం. మన Bhakthi Margam ఛానల్కి స్వాగతం. 2025 ఏప్రియల్ నెలలో కొత్త వ్యాపారాన్ని ప్రారంభించడానికి ముహూర్తాల గురించి తెలుసుకుందాం. ఏప్రియల్ 2, 2025 బుధవారము, కృతికా నక్షత్రం ఉదయం 5:16 నుండి 10:48 వరకు. ఏప్రియల్ 7, 2025 సోమవారము, పుష్య నక్షత్రం ఉదయం 8:32 నుండి మధ్యాహ్నం 12:43 వరకు. ఏప్రియల్ 20, 2025 పూర్వాషాఢ నక్షత్రం ఆదివారము ఉదయం 9:36 నుండి 12:18 వరకు. ఏప్రియల్ 28, 2025 సోమవారము, భరణి నక్షత్రం ఉదయం 9:07 నుండి మధ్యాహ్నం 1:41 వరకు. మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.